అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే భోగి, సంక్రాంతి, కనుమ రాబోతుంది. మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మన వీడియో ఏమిటంటే భోగి, సంక్రాంతి, కనుమ రోజున మనం ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి. ఈ నియమాలను పాటించకపోతే ఎంతో కీడు జరుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. అయితే వాటిని వెంటనే మీకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరుగుతుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. హిందువులలో జరుపుకునే ముఖ్యమైనటువంటి పండుగలలో సంక్రాంతి ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి పదమూడవ తేదీన భోగి పండుగ, జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి, అలాగే పదిహేనవ తేదీన కనుమ, పదహారవ తేదీన ముక్కనుమ. ఈ పండుగ మూడు రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ ఇంటికి శుభ ఫలితాలు చేకూరుతాయి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి నియమాలు పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మనకి కీడే ఎదురవుతుంది అని చెప్తున్నారు. అయితే ఏంటవి అంటే, ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలు పాటించాలో, అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా సంక్రాంతిని కీడు పండుగనే అంటారు. కొన్ని ప్రాంతాలలో ఎర్ర పండుగ, ఎర్ర పండుగ ముందు ఈ పని చేయకూడదు, ఎదురు ఎదురుగా ఎర్ర పండుగ ఉంటుండగా మనం ఇది అనకూడదు, ఇది చెయ్యకూడదు, చెడు మాట్లాడకూడదు అంటూ ఉంటారు. ఎందుకు అంటే సంక్రాంతిని కీడు పండుగగానే చెబుతూ ఉంటారు. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా కొన్ని చెయ్యాలి అని అంటున్నారు. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా వేడి నీళ్లతో తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగు పళ్ళను వేసుకొని కొంచెం గంగాజలం వేసుకొని తలస్నానం చేసి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలను ఖచ్చితంగా వెలిగించాలి. ఎవరో వెలిగిస్తే వెళ్ళి మనం నుంచోవడం కాదు, ప్రతి ఇంటి ముందు కూడా ప్రతి ఒక్కరు కూడా కొంచెం చిన్న మంట అయినా కూడా వేయడం చాలా శుభప్రదం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలను వేయడం ద్వారా మహాయజ్ఞం చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. అది ఎలా వేయాలి? స్నానం చేసి శుచిగా వేయాలి, స్నానాలు చేయకుండా వేయకూడదు. మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ కూడా భోగి మంటలలో వేసేయాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు కూడా ప్రవేశించకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటల్లో వెయ్యకపోతే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగు పెడుతుంది. భోగి మంటలు పూర్తయిన తరువాత అక్కడ ఉండే బూడిద అంటే బూడిద భస్మాన్ని తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా మీ నుదుటిన పెట్టుకోవాలి.
ఇది ఇలా చేయడం మంచిది, చాలా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగి పళ్ళను పోస్తారు. రేగు పళ్ళను చిన్నారుల తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి దోషాలు లేకుండా ఉంటాయని, తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, కాబట్టి ఆ తలపైన బ్రహ్మరంధ్రం నుండిగా ఆ భోగి పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని కూడా నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని కూడా నమ్మకం. పన్నెండేళ్ల లోపు ఉన్న చిన్నారుల తలపై భోగి పండ్లను పోయవచ్చు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నువ్వులు మరియు బెల్లం కలిపి చేసినటువంటి ఉండలను తినాలి. అలాగే భోగి రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని చెప్తున్నారు. భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పువ్వులను పెట్టొచ్చు. భోగి పండుగ రోజున ఏ ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లేటు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. భోగి తరువాత రోజున సంక్రాంతి పండుగ. భోగి పండుగ రోజు మనం ఏం చేయాలో తెలుసుకున్నాము. ఇప్పుడు సంక్రాంతి రోజున మకర సంక్రాంతి నాడు సూర్యోదయం కంటే ముందే స్నానం చేసేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తరువాత ఏదైనా ఆహారాన్ని తినాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీడును కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. సంక్రాంతి రోజున తప్పకుండా సూర్యో సూర్యోదయానికి మనం స్నానం చేసి సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఈ ఏడాదంతా పట్టిందల్లా బంగారం అవుతుందట. ఈ సంక్రాంతి పండుగ నాడు సున్ని పిండితో స్నానం చేయాలి. సంక్రాంతి నాడు ఇలా స్నానం చేసిన వాళ్ళకి జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ప్రధాన తలుపులకు తలుపుల మీద స్వస్తిక్ గుర్తును వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా శివునికి అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాలి. సంక్రాంతి రోజున చేసే అభిషే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంక్రాంతి రోజున చేసే విశేష శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంటుంది. శివునికి అభిషేకం చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లిపాయ తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందట.
సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు సకల శుభాలు చేకూరుతాయి. ఇక సంక్రాంతి తరువాత రోజు కనుమ. కనుమ పండుగను మనం విశేషంగా జరుపుకుంటూ ఉంటాము. దీనిని పశువుల పండుగని కూడా అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన వారికి మీ పెద్దలందరికీ కూడా భూమిపైకి వస్తారని అనుకుంటూ నమ్మకంతో కనుమ పండుగ రోజు పూర్వీకులందరినీ తలుచుకుంటూ మీకు ఇష్టమైనటువంటి ప్రసాదాలు, వస్త్రాలు, గారెలు ఇలా మీకు స్తోమత మేరకు అన్నిటినీ వండి పెట్టి పూజ చేస్తూ ఉంటారు. కనుమ పండుగ రోజున ఇంటి ముందుకు తప్పకుండా రథం ముగ్గు వేయిస్తూ ఉండాలి. గోమాతల ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కనుక ఈ కనుమ పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, సకల దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై దేవతలు ఆశీర్వాదం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ ఇంటిపై ఉంటుంది. కాబట్టి కనుమ రోజు గోవులను పూజించడం, పశువులను పశువులకు ఆహారాన్ని అందించడము, పక్షులకు బియ్యం వేయడము, ఇలాంటి పనులు చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ కనుమ పండుగ నాడు మినపగారెలను ఖచ్చితంగా తినాలి. ముఖ్యంగా ఈ కనుమ రోజు ప్రయాణాలు అస్సలు చెయ్యకూడదు. కనుమ నాడు ప్రయాణాలకు నిషిద్ధం. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగల రోజుల్లో కూడా ఇటువంటి నియమాలు పాటించడం చాలా చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా పండితులు, పెద్దలు చెప్తున్నవి, ప్రవచనాలలో చెప్తున్న వాటిని నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే అందించడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున.